హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raja Kundarapu. ఈరోజు మనం ప్రస్తుతం ఆర్ట్స్ కాలేజీలో ఉన్నాము. ఎందుకంటే రెడ్డి సేవా సమితి సంక్రాంతి సందర్భంగా గ్రామీణ క్రీడలను ప్రోత్సహిస్తూ బండలాగుడు పోటీలను పెట్టారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సో ఆ వీడియోను నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మొదటి స్థానానికి వెనుకబడి
సంక్రాంతి సంబరాల్లో భాగంగా కడప ఆర్ట్స్ కాలేజీ నందు నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. సో ఈ బండలాగుడు పోటీలు రెడ్డి సేవా సమితి వారు నిర్వహిస్తున్నారు. సో ఈ మొదటిసారి మన ఛానల్ని ఎవరైతే విజిట్ చేస్తుంటారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆర్ట్స్ కాలేజీ లోపల ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. సో ఆ వీడియోను మీకు ఆ విజువల్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో మీరు చూడొచ్చు, ఫుల్ క్రౌడ్తో వచ్చింది. సాధారణంగా ఇవి పల్లెలలో మాత్రమే ఈ యొక్క బండలాగుడు పోటీలను చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంటారు. సో దాదాపు ఈ యొక్క బండలాగుడు పోటీలకు దాదాపు 10 జతలు, అంటే 10 ఊర్ల నుంచి ఈ యొక్క వృషభాలను తీసుకొని రావడం జరిగింది. ఈ వృషభ రాజులు చాలా బలంగా ఉంటాయి. ఎందుకంటే అంత బండలాగుడు అనేది చాలా సాధారణమైన విషయం కాదు. సో మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, ఎంకరేజ్మెంట్ చేయాలి అందరూ కూడా.
కడపలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన ఈ పోటీలు వీక్షించిన ప్రేక్షకులందరూ ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో వారికి ఉత్సాహం కలిగించండి.
గట్టిగా చప్పట్లు కేరింతలు కొట్టాలా?
అందరూ ఒకసారి కేకలు వేయండి.
ఎప్పుడు లేని అవకాశం మొట్టమొదటిసారిగా కడప పట్టణంలో.
సంక్రాంతి ఈ రోజే వచ్చిందన్నట్టుగా ఉండాలి. సంక్రాంతి ఈ రోజే వచ్చిందన్నట్టుగా ఉండాలి.
కేక కేక! ఐదవ జత వారు బయలుదేరావాలన్న కాడిగడ్డ త్వరగా లేట్ చేయకూడదు. డ్రాలో 5వ నంబర్ శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో బండి శ్రీరాములు గారు సోమల్ రెడ్డి వారి జత రావాలా. సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎద్దుల యజమానులు ఎద్దులను ప్రేమతో పెంచడం వేరు, శిక్షణ ఇవ్వడం వేరు. పోటీలో పాల్గొన్నటువంటి ఆ ఏడుగురు యొక్క మానసిక స్థితి, మీ యొక్క బసవంత యొక్క బలం బలహీనతను ఆధారంగా చేసుకుని తోలగలిగితే విజయం తథ్యం.
ఏకలు రావాలా మరి, జనాల స్పందన రావాలా మరి, బిజినెస్ రావాలా, కేంద్రాలు కొట్టాలా? ఏకా!
కేక కేక. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్, సమయం 5 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్ల ముందంజ. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా? కేక కేక. సమయం కేక కేక. 11 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
పోటీలను తిలకించడానికి విచ్చేసిన పట్టణ వాసులందరికీ కూడా రెడ్డి సేవా సమితి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 23 కాండ్లు పాల్గొన్నాయి. ఇందులో ఇది 4వ కాడి. సాయంత్రం 6-7 గంటల వరకు ఇవి పోటీలు నిర్విరామంగా నిర్వహించబడతాయి. దయచేసి మీరందరూ కూడా మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించి తర్వాత ఇక్కడే ఉండి ఈ పోటీలను తిలకించి వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను.
ఏకా
ధన్యవాదాలు.
ఏకా. అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, తిరిగి 48 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాల, రెండవ స్థానంలో కొనసాగాలన్నా. వెనుక మంచి మహానుభావులు ఉన్నారు, మరి పోరాటం చేయాలా? ఏకా. 50 సెకండ్లు. కర్ర తీసుకురాడా నా, కర్ర తీసుకురా వాలంటీర్. కేకలేయాలా? 10 సెకండ్లు.
రావాలన్నా త్వరగా. హలో హలో ఏఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4369 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు రావాలన్నా సరే బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం
ఐదవ జట్టు వృషభరాజుల యొక్క యజమానులు రవీంద్రనాథ్ రెడ్డి గారు అడ్వకేట్, వారి బిడ్డ డాక్టర్ స్వాతి, ఇంకో బిడ్డ సుప్రియ గారు ఆ యజమాన్యాన్ని దుశ్శాలువతో మరియు మొమెంటోతో సన్మానం చేస్తారు.
రావాలన్నా.
ఈ జట్టులో 2 ఎద్దులు ఒక పొట్టేలు పోటీ పడుతున్నాయి. ట్రెజరర్లు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు, arts college lecture in English Satyanarayana Reddy గారు, డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు, ప్రొఫెసర్ సత్యనారాయణ రెడ్డి గారు.
ఈ యొక్క జత యజమాని అయినటువంటి బండి శ్రీరాములు గారిని సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది రెడ్డి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో.
ఆరవ జత ఎర్రమల లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో చిన్నమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కేక కేక కేక.
లైన్లోకి రాకుండా.
మూడవ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.